దేవుహో అని బట్టి ఎవరి ధైర్యం కలిగి ఉంటారు నీ స్థితి ఎలాగుందో ఆయన చోట్ల ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట అయితే ఏంటి అయిపోయిందయ్యా డాక్టర్ గారు చెప్పారయ్యా ఇంకా ఏంటి ఏంటి అయితే అయితే అది పెద్ద ఏంటి భయం నీ భయమే నీ జీవితానికి నష్టాన్ని తీసుకొస్తా ఉంది అందుకునే ప్రభు అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకు అనవసరం నేను నీకు తోడుగా ఉండి నువ్వు ధైర్యం కలిగి ఉంటే నీ ద్వారా నేను అద్భుత కార్యాలు జరిగిస్తాను ఇస్రాయల్ గోత్రంలో నా గోత్రం అల్పమైందే దేనిని బట్టి చూసారా కులం బట్టు మతాన్ని బట్టో ప్రాంతాన్ని బట్టో పేరుని బట్టో ఉద్యోగాన్ని బట్టో నేను చేయగలుగుతానా అన్నాడు నువ్వు ఏమీ నీకేమీ లేకపోయి ఉండొచ్చు అక్కడ నన్ను ఎంతో బలపరిచిన మాట నా పిత్రుల కుటుంబాల నేను కనిష్టం ఎందుకు పనికిరాని కుటుంబం నేను ఎలా విడిపించగలను యహోవా అంటున్నా దేవుడు అన్నాడు అయినా నేమి ఈ మాట జాగ్రత్తగా వినాలి మీరు నన్ను ఎంతగానో ధైర్యపరిచిన మాట ఈ మాట అయ్యా నా కుటుంబం సమాజంలో ఎన్నిక లేద్యా అయితే ఏంటి నాకు జ్ఞానం లేదయ్యా అయితే ఏంటి నాకు ఆరోగ్యం లేదయ్యా అయితే ఏంటి నాకు నా జీవితంలో సరి భక్తి లేదయ్యా కృప చాలట్లేదయ్యా అభిషేకం లేదా అయితే ఏంటి ఎవరు అడిగారు నిన్న ఇవన్నీ మరి ఈ రోజు ఈ ఆరాధనలోకి వచ్చిన నీ జీవితంలో కూడా నీ జీవితంలో కూడా అది లేదు ఇది లేదు నాకు అది లేదు ఇది చాలదు అది చాలదు ఆ నన్ను ఎవరు పట్టించుకుంటారు విలువ లేని దాన్ని విలువ లేని వాడిని అయితే ఏంటి అది నీవు ఆలోచించుకునే ఆలోచన నా ప్రభుత్వాన్ని చోట్ల గిద్యను అయితే ఏంటి ఎన్నిక లేదా నీ కుటుంబం అన్నిటికంటే చిన్న గోత్రమా సమాజంలో పేరు ఏమి లేదా అయితే ఏంటి ఒక మాట పదహార వచ్చంలో అయితేనేమి నేను నీకు తోడై ఉన్నాను చప్పట్ల కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి ఈ లోకంలో ఏమీ లేని పరిస్థితులు ఉండొచ్చు సరైన లేకపోయి ఉండొచ్చు సరైన తిండి తినే పరిస్థితి లేక ఉండొచ్చు సరిగ్గా కట్టుకునే వస్త్రాలు లేకపోయి ఉండొచ్చు సమాజంలో ఎన్నిక లేని పరిస్థితుల మధ్య బ్రతుకుతున్నావేమో అయితే ఏంటి సృష్టికర్తైన దేవుడు నీకు తోడే ఉండబోతున్నాడు గట్టిగా చెప్పండి నీ స్థితి ఎలా ఉన్నా నీ పరిస్థితి ఎలాగున్నా నువ్వు ధైర్యం కలిగి ఉంటే నా ప్రభు ఈయన నీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించునుగాక జరిగించునుగాకే నీ కుటుంబ విషయంలో అద్భుతాన్ని జరిగించునుగాక మీరు చేస్తున్న వ్యాపారాల విషయంలో అద్భుతములు గాక ఎదురు చూస్తున్న కార్యముల పట్ల ఆయన తన అద్భుతములు చేయునుగాక